శ్రీ భగవానువాచ కామ ఏష క్రోధ ఏషః రజోగుణ సముద్భవః మహాశనో మహాపాప్మా విధేనమిహ వైరిణం. ఓ అర్జున, ఎవరో చెప్పినట్టు అందరూ పాపాలు ఎందుకు చేస్తున్నారో తెలుసా? దానికి మూలం రజోగుణం వల్ల పుట్టిన కోరికలు. అవి తీరకపోతే వచ్చే కోపం. ఈ కోరికలు ఎంత అనుభవించినా వాటి ఆకలి దాహం తీరదు. ఇంకా కావాలి, ఇంకా కావాలి అంటూ ఉంటాయి. కోరికలకు తృప్తి లేదు. ఈ కామం క్రోధం మానవునికి ప్రబల శత్రువులు. అన్ని అనర్థాలకు ఇవే మూలం. ఈ కామక్రోధ లోభాలనే శత్రువులను బయటకి తరిమేయాలంటే మనం వివేకం, వైరాగ్యం అనే వాటి సహాయం తీసుకోవాలి. చాలా మంది అంటుంటారు, నేను కోరికలను అదుపులో ఉంచుకుంటాను అని. అది పొరపాటు. కామమనే బీజం ఉన్నంత వరకు కోరికలు పుడుతూనే ఉంటాయి. కాబట్టి కామమనే మూలాగ్ని నాశనం చేయాలి. ఈ కామం ఎలా ఉంటుంది, దాని స్వరూపం, స్వభావం ఏంటి అనే విషయం తర్వాత శ్లోకంలో పరమాత్మ వివరిస్తున్నాడు. ధూమేనావ్రియతే వహ్నిః యథాదర్శో మలేన చ యథోల్బేనావృతో గర్భః తథా తేనేదమావృతం. పొగచేత అగ్ని, మురికి చేత అద్దం, మావి చేత గర్భంలో ఉన్న శిశువు కప్పబడి ఉన్నట్టు ఈ కామం, దానివల్ల పుట్టే క్రోధం మనలో ఉన్న ఆత్మ జ్ఞానాన్ని కప్పి ఉంచుతుంది. ప్రతి జీవిలో ఆత్మ జ్యోతి మాదిరి వెలుగుతూ ఉంటుంది. ఆ జ్యోతి ప్రాపంచిక విషయాలతో చేరితే జీవాత్మ, పరమాత్మ వైపు తిరిగితే తన స్వస్వరూపమైన ఆత్మస్వరూపమని తెలుసుకున్నాం. ఈ జీవాత్మకు కామం, క్రోధం ఒక పొరవలే ఏర్పడి కప్పి ఉంచుతాయి. ఎలాగంటే అద్దం ఉంది, దానికి మురికి పడితే అద్దంలో మన ముఖం కనపడదు. ఆ మురికిని తుడిస్తే అద్దం నిర్మలంగా ఉంటుంది. ఈ కామం, క్రోధం అనే పొగ మురికి పోగానే జీవాత్మ స్వచ్ఛంగా ప్రకాశిస్తూ ఉంటుంది. ఈ తుడవడమే సత్సాంగత్యం, నిష్కామ కర్మ ఆచరించడం, జ్ఞానం సంపాదించడం, కర్తృత్వ భావన లేకుండా కర్మ చేయడం. దీనితో జీవాత్మకు పట్టిన మురికి తొలగిపోతుంది.